హాయ్ హలో అండి, welcome to మీకోసం మన అప్డేట్స్. ఈ 6,000 రూపాయల వికలాంగ పెన్షన్ తీసుకునే వాళ్ళకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. అదేంటంటే, ఇప్పటి వరకు ఎవరైతే ఈ 6,000 రూపాయల పెన్షన్ రీవెరిఫికేషన్లో భాగంగా మళ్ళీ వైద్య పరీక్షలకు వెళ్ళారో వాళ్లకు ఈ మార్చి 1, 2025కు సంబంధించి పెన్షన్ డబ్బుల జాబితా అయితే విడుదలవ్వటం జరిగిందండి. దాని గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్పాను. సో ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, దానివల్ల కొంతమందికైనా ఈ ఇన్ఫర్మేషన్ రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఇక ఈ 6,000 రూపాయల వికలాంగ పెన్షన్ వైద్య పరీక్షలలో భాగంగా ఎవరైతే పెన్షన్దారులు కంటి చూపు సంబంధ సమస్యలు, వినికిడి సంబంధ సమస్యలు, పక్షవాతం సమస్యలు మరియు మానసిక అనారోగ్యానికి సంబంధించిన సమస్యలకు సంబంధించి ఇప్పటిదాకా పెన్షన్ తీసుకుంటున్న కొంతమంది ఈ ఫిబ్రవరి నెల 2025లో ఎవరైతే వైద్య పరీక్షల కోసం నోటీసులు తీసుకొని మళ్ళీ మెడికల్ చెకప్కి వెళ్ళారో దాదాపుగా వాళ్ళందరికీ ఈ మార్చ్ 1, 2025 నెలకు సంబంధించి గవర్నమెంట్ పెన్షన్ డబ్బులు ఇవ్వటానికి జాబితా అయితే రెడీ చేసిందండి. ఆ జాబితా కూడా సంబంధిత గ్రామ వార్డు సచివాలయాలకు పంపుతుందండి. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ఈ వైద్య పరీక్షలకు వెళ్ళిన వాళ్ళందరికీ వచ్చే నెల పెన్షన్ డబ్బులు అందబోతున్నట్లు తెలుస్తూ ఉందండి. కొంతమంది అయితే అడుగుతున్నారండి, అదేంటంటే ఈ వైద్య పరీక్షలకు సంబంధించి నోటీసులు కొందరికే వచ్చాయి, మిగతా వాళ్లకు రాలేదు అని. అలాంటిదేం లేదండి. ఈ 6,000 రూపాయల వికలాంగ పెన్షన్ తీసుకునే అందరికీ మళ్ళీ వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. అవి మీ జిల్లాలోని గవర్నమెంట్ హాస్పిటల్స్లో స్లాట్స్ మరియు డాక్టర్స్ అందుబాటును బట్టి వివిధ దశలలో నిర్వహిస్తారు. ఇక ఈ 6,000 రూపాయల వికలాంగ పెన్షన్కి సంబంధించి మీరు మీకు పెన్షన్ ఇచ్చే అధికారిని అడిగినా కూడా వాళ్ళు మీ పేరు వచ్చే నెలకు ఉందా లేదా అని వివరంగా అయితే చెప్తారండి. అందుకు సంబంధించి మీకు డౌట్స్ ఏమన్నా ఉన్నా కూడా కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. గవర్నమెంట్ యొక్క స్కీమ్స్ మరియు సర్వీసెస్కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాను. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.